గాలివీడు ఎంపీడీవో జవహర్ బాబును రాయచోటి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి వెళ్లి జరిగిన సంఘటన గురించి తెలుసుకొని పరామర్శించిన రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం.
ఉద్యోగుల పట్ల ఈ మాదిరి అమానుషంగా ప్రవర్తించి ఒక షెడ్యూల్ కులాలకు చెందిన వ్యక్తి, ఆయన కేవలం ఒక ఉద్యోగస్తుడే కాదు, సోషల్ అవేర్నెస్ ఉండే మనిషి. ప్రజల బాగోగుల పట్ల ఆఫీసు లోపలనే కాకుండా ఆఫీసు బయట కూడా ఆయన ఒక సోషల్ అవేర్నెస్ ఉంది. ప్రజల కోసం ఏదో చేయాలనే ఒక తపనున్న మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి మీద ఈ రోజు గాలివీడులో జరిగిన ఈ అమానుష సంఘటనను తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం నిజాయితీగా పనిచేసే ఉద్యోగస్తులందరికీ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం. ఈ వైకాపా కార్యకర్తలు, వైకాపా నాయకులు గత గడిచిన ఐదేళ్లలో ఉద్యోగస్తుల మీద చేసిన దౌర్జన్యాల నీలి నీడల నుంచి ఇంకా బయటపడలేదు. వీళ్ళందరికీ మేము సరైన గాడిలో పెట్టి, సరైన దారిలో పెట్టి ప్రజలకు మంచి పరిపాలన అందిస్తాం, ఉద్యోగస్తులకు సంపూర్ణ రక్షణ అందిస్తాం. ఈ రోజు ఈయన మీద జరిగిన దాడిని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. చట్టపరంగా నిందితుల మీద పూర్తి చర్యలు తీసుకుని ఆయనకు తిరిగి అదే స్థానంలో ఉద్యోగం చేసేదానికి మేము సంపూర్ణ మద్దతుగా ఉండి ఆయన విధుల్లో చేరి ఆయన ఉద్యోగం చేయడానికి మేమంతా సంపూర్ణంగా సహకరిస్తాం. ఆయన తరపున ఆందోళన వ్యక్తం చేస్తున్న ఎస్సీ ఎస్టీ సంఘాలకు మేము సంపూర్ణ తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ఇవ్వబోతా ఉంది. సమాజంలో ఇటువంటి దురాగతాలను మేము తీవ్రంగా అడ్డుకుంటాం. ఇటువంటి నిజాయితీ పరులకు సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీ మద్దతునిస్తుంది. మా పార్టీ విధానాలకు ఇది వ్యతిరేకం, మా ప్రభుత్వ విధానాలకు ఇది వ్యతిరేకం.